హలో ఫ్రెండ్స్, మనమందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న bb utsavam అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత మన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒకే వేదికపై మళ్ళీ కలుసుకోవడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా సంక్రాంతి వేడుకలో కలుసుకున్నప్పటికీ కూడా కొంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అయితే అప్పుడు మిస్ అయ్యారు. అయితే bb utsavam ఇప్పటికే స్టార్ట్ అవ్వాల్సింది, కానీ చాలా రోజులు గ్యాప్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మొత్తం bb contestants అందరూ కూడా ఈ షోలో అయితే పాల్గొనడం జరిగింది. అయితే ఈ bb ఉత్సవంలో చాలా ట్విస్ట్లే ఉన్నాయంట. అయితే ఈ షో ఉగాదికైనా రావచ్చు, లేకపోతే వ్యాలంటైన్స్ డే అయిన రోజునైనా రావచ్చు. అయితే ఈ షోకి సంబంధించి bb contestants అందరూ కూడా లీక్స్ అయితే తెగ లీక్ చేసేసారనే చెప్పవచ్చు. అంటే వీళ్ళందరూ కలిసి తీసుకున్న వీడియోలు ఒక్కొక్కరు తమ ఇన్స్టాగ్రామ్ వేదికగా అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా తనుజతో అయితే అందరూ కూడా చాలా బాగా సెల్ఫీలు దిగి తమ ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టడం జరిగింది. అలాగే లాస్ట్ టైం సంక్రాంతి వేడుకలలో తనుజని అందరూ అవాయిడ్ చేసినప్పటికీ కూడా ఇప్పుడైతే అందరూ తనుజతో చాలా క్లోజ్గా ఉండడం అయితే జరిగింది. ఇంకా తనుజ కూడా చాలా హ్యాపీగా అందరితో కలిసిపోయిందనే చెప్పవచ్చు. ఈ షోలో తనుజకి కళ్యాణ్కి అయితే భారీ సర్ప్రైజ్లే ప్లాన్ చేశారంట ఈ షో డైరెక్టర్. మరి అది తెలుసుకోవాలనుకుంటే మనం ఈ షో వచ్చిన వరకైతే వేచి చూడాల్సిందే. ఎందుకంటే లాస్ట్ టైం సంక్రాంతి వేడుకలో తనుజ ఇంకా కళ్యాణ్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు అన్నట్టుగా అయిపోయింది. కళ్యాణ్ ఉన్నప్పటికీ కూడా తనుజ అయితే ఎక్కువసేపు లేదు. ఈ సీజన్ బీబీ ఉత్సవంపై అయితే చాలా అంచనాలే ఉన్నాయి. దానికి కారణం మన కంటెస్టెంట్స్ అనే చెప్పవచ్చు. మరి మీలో ఎంతమంది ఈ షో గురించి వెయిట్ చేస్తున్నారో కమెంట్ అయితే చేసేసేయండి.